హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇవాళైతే మేము ట్రిప్కి వెళ్తున్నామండి. దానికోసం లగేజ్ ప్యాక్ చేస్తున్నాను. మా జర్నీ వీడియో అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ రూమ్ తీసుకున్నాము ఏంటి మొత్తం అంతా కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. సో వీడియో అయితే చూడండి. చూసే ముందు ఒక లైక్ ఇచ్చి చూస్తే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ బట్టలు ప్యాక్ చేస్తున్నానండి. యాక్చువల్గా మేము ఏ ఊరు వెళ్దాము అనుకుంటున్నామంటే, సమ్మర్ కదండి, కొంచెం కూల్ కూల్గా ఉండడం కోసం ఊటీ అయితే వెళ్దాం అనుకుంటున్నాము. కనీసం అక్కడ ఉన్న 3-4 రోజులైనా ఈ ఎండల నుండి తప్పించుకోవచ్చు కదా. ఇప్పుడు మేమైతే కోయంబత్తూర్ ట్రైన్కి అయితే వెళ్తున్నామండి. రాజమండ్రి టు కోయంబత్తూర్ ట్రైన్కి అయితే వెళ్తున్నాము. నా లగేజ్, పిల్లల లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే తనకు కావాల్సిన ఇంకా తను పెట్టేసుకుంటారు వేరే బ్యాగ్లో. నేను పిల్లలు మాత్రం ఒక దగ్గర అయితే పెట్టుకుంటామండి. యాక్చువల్గా మేము ఊర్లు వెళ్ళడం కూడా చాలా తక్కువేనండి. 1 ఇయర్కి ఒకసారి అలా వెళ్తున్నాము. అది కూడా ఈ మధ్యన అనమాట. ఒక 2 ఇయర్స్గా ఎక్కడికైనా చిన్న చిన్న ఊర్లు అలాగా తిరుపతి అని కానీ, లాస్ట్ టైం హైదరాబాద్ అని కానీ 1 ఇయర్కి ఒకసారి ఫ్యామిలీతో కలిసి ఏదైనా అర్జెంట్ పని అలా ఉంటే మా హస్బెండ్ వెళ్ళడం, లేదంటే అలా వెళ్తారు. కానీ నార్మల్గా ఫ్యామిలీతో కలిసి అయితే ఎప్పుడో కానీ మేమైతే ఏ ఊరు వెళ్ళమన్నమాట. ఇంకా ఇంత లాంగ్ జర్నీ అయితే మాత్రం ఇదే ఫస్ట్ టైం చేస్తున్నామండి. మా పిల్లలతో కలిసి షిరిడి వెళ్ళాను నా చిన్నప్పుడు, టీనేజ్లో ఉన్నప్పుడు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఆ టైంలో వెళ్ళాను. మళ్ళీ అంత లాంగ్ జర్నీ అయితే ఇంకా తిరుపతి కానీ హైదరాబాద్ కానీ ఇవన్నీ కొంచెం దగ్గరే కదా, రాత్రి పడుకుంటే పొద్దున్న దిగిపోతాము. ఈ కోయంబత్తూర్ అలా కాదు, 22 అవర్స్ journey ఉంటుంది కాబట్టి ఇంకా జర్నీతో కలిపి అయితే ఒక 6-7 డేస్ ట్రిప్ అండి. ఒక 1 వీక్ సరిపడా ఇంకా పిల్లలకి బట్టలన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఈ బ్యాగ్ అయితే సరిపోదు, ఈ బ్యాగ్లోనే పెట్టేసుకుంటాం ఎప్పుడు నేను పిల్లలు కూడా, మాకు సరిపోతుంది మ్యాక్సిమం. ఏదైనా 1-2 తక్కువైనా ఇంకా మా హస్బెండ్ బ్యాగ్లో అయితే పెట్టేస్తాము. బట్ ఈసారి మాత్రం ఈ బ్యాగ్లో అయితే సరిపోదండి, ఇంకా కొంచెం ఎక్కువ రోజులు కాబట్టి ఇంకా వేరే బ్యాగ్స్ కూడా పెట్టాల్సి వచ్చింది. ఇంక ఇక్కడైతే ఏంటంటే ట్రైన్లో ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు అమ్మ వాళ్ళు అయితే. సో ట్రైన్లో ఫుడ్ తీసుకెళ్ళడానికి అని చెప్పేసి ప్లాస్టిక్ బాక్సెస్ అండ్ నెక్స్ట్ రోజు తీసుకెళ్ళడానికి పిండి పులిహార అయితే చేద్దాం అనుకున్నారు. సో వాటికి కావాల్సిన సామాన్లు తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ రోజు రానే వచ్చేసిందండి. నాకు కంటిన్యూస్గా వీడియోస్ తీయడం కుదరలేదనమాట. కొంచెం ఊరెళ్ళడం అంటే పనులు ఉంటాయి కదండి, అందుకనేసి కంటిన్యూస్గా వీడియో షూట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే మేమైతే మాకు ట్రైన్ వచ్చేసి 12 గంటలకండి. కానీ ట్రైన్ లేట్ వల్ల 3:30కి అయితే వచ్చిందనమాట. ట్రైన్ చాలా లేట్ అయిందనమాట. ఈలోపు మా శ్రీయాంశి పాప ఏమో పడిపోయిందండి, మూతి ఇంత ఎత్తు వాచిపోయిందనమాట. పరిగెడుతూ పరిగెడుతూ బోర్లా పడిపోయింది. ఏంటో ఎప్పుడు ఊరన్నా లేదన్నా ఏదైనా పండగ అన్నా మా శ్రీయాంశి పాప ముందు ఆ మూతికి దెబ్బ తగిలిచేసుకుంటూ ఉంటుంది.
ఇంకా మేమైతే ఇక్కడ బయలుదేరుతున్నామండి. ఇక్కడ టైం వచ్చేసి మాకు 2:30 అలా అయింది టైము. ఇంకా 12 గంటలు, అసలు 12:08 నిమిషాలకి ట్రైన్ అయితే, ట్రైన్ లేట్ వల్ల మేము ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా ఆటో ఆయన అయితే ఇక్కడ నన్ను కూడా వీడియో తీసేస్తే నేను కనబడతాను వీడియోలో అంటున్నారు. సో పిల్లలందరూ కూడా ఇంకా, సారీ, పిల్లలిద్దరూ కూడా ఇంక ఎక్కేశారనమాట. బొమ్మలు తీసుకుని కూర్చున్నారు చూసారా, చెరొక బొమ్మ తెచ్చుకున్నారండి. అంటే మేము లగేజ్ ప్యాక్ చేయడం చూసారు కదా, ఇంకా వీళ్ళు కూడా వీళ్ళకి కావాల్సినవి తెచ్చుకోవాలని చెప్పేసి ఆ బొమ్మలు అయితే తీసుకొచ్చారనమాట. మళ్ళీ వీటితో పాటు ఇవి కూడా మోతదండగ మాకు. ఇంకా ఊరు ఎవరెవరం వెళ్తున్నామంటే నేను, మా హస్బెండ్, పిల్లలు, అలాగే అమ్మ వాళ్ళు అయితే వస్తున్నారండి. ఇంకా అత్తయ్య గారు అయితే రాలేనని చెప్పేసి అన్నారనమాట. అందుకనేసి మేము మాత్రమే ఇంకా వెళ్తున్నాము. మేము స్టేషన్కి వచ్చాక కూడా చాలాసేపు అయితే ఆగామండి. 3:30 దాటిన తర్వాత అయితే ట్రైన్ వచ్చిందనమాట. ఇంకా అసలు ఎంత వేడంటే బాబో, చాలా వేడి జనాలు అనమాట. చుట్టుపక్కల చూస్తున్నారు కదా అసలు ఎంతమంది జనాలు ఉన్నారో, ఖాళీ లేదు. ఇంకా అసలు ఫుల్ ఎండకి చాలా ఇరిటేషన్ వచ్చేసింది. ఒక పక్కన ట్రైన్ రావట్లేదు. తీరా ట్రైన్ ఎక్కాక అసలు లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయలేనంత బ్యాడ్ సిచ్యువేషన్ అయితే ఎదురైపోయిందండి మాకు. ఏమైందంటే మేము అనుకోకుండా స్లీపర్ బుక్ చేసుకున్నాం అనమాట అండి, రిజర్వేషన్ చేయించుకున్నాము. కాకపోతే ఏంటంటే జనరల్ లాగా అయిపోయిందనమాట. మేము వెళ్ళేసరికి మా సీట్స్లో ఒక్కొక్క సీట్లో ఒక 8 మంది కూర్చుని ఉన్నారు. అంటే ఇటు సైడ్ నుంచి అంత లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే ట్రైన్ ఎప్పుడు కూడా కొన్ని కొన్ని ట్రైన్స్ అసలు బుక్ చేసుకోకూడదంటండి. ఇది ధన్బాద్ అనే ఏరియా నుంచి వచ్చిందంట. సో అలా బుక్ చేసుకున్నామంటే ఇంకా దొరికిపోయామే అనమాట. ఎందుకంటే చాలామంది ఎక్కేస్తారు, ఇంకా వాళ్ళని ఖాళీ చేయించేసరికి చాలా తల ప్రాణం తోక్కొచ్చేసింది. ఒక పక్కనేమో యూరిన్ స్మెల్ అనమాట, ఇంకా అసలు ఉండలేకపోయాము, అక్కడ ఊపిరి కూడా పీల్చుకోలేకపోయాము. ఇంకా అందుకనేసి మేము విజయవాడ వరకు ఎలాగోలా భరించామండి. విజయవాడ తర్వాత అక్కడ దిగి టీసీతో మాట్లాడి ఏసీ ట్రైన్కి ఎక్స్ట్రా అమౌంట్ అయితే పే చేసి ఇంకా ఇటు పక్కన ఏసీ కోచ్లోకి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ నుంచి ఏసీ కంపార్ట్మెంట్లోకి అయితే వచ్చేసాము. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. అసలు ఏసీ ట్రైనే బుక్ చేసుకుంటామండి ఎప్పుడు కూడా. ఈసారి నార్మల్గా ఇంకా చేసేసామన్నమాట, అనుకోకుండా స్లీపర్ క్లాస్ బుక్ చేసేసాము. సిచ్యువేషన్ అయితే మరీ బ్యాడ్ అయిపోయింది. ఇంకా అందుకనేసి మేము మళ్ళీ ఇక్కడికే ఇంకా చేంజ్ అయిపోయాము. ఇంకా కొన్ని కొన్ని అయితే నేను చెప్పలేను కానీ చాలా ఫేస్ చేసేసామండి. ఇంకా జనాలు ఎంతమంది అంటే ఇలా ఎక్కగానే జనరల్లో కూడా అలా ఉండరేమో. నార్మల్గా మన సైడ్ ట్రైన్స్ ఎక్కుతాం కదా వేరే ఊర్లకి ఎప్పుడైనా చిన్న చిన్న ఊర్లకి, అలా వాటిల్లో కూడా ఉండరేమో అంతలాగా అనమాట. ఇంకా ఒకలా గుద్దేసుకుంటూ 200 మంది జనాలు వచ్చేసారు. అండ్ నెక్స్ట్ సీట్లలో కూడా ఇవి మా ట్రైన్స్, మా సీట్స్ మేము రిజర్వేషన్ చేయించుకున్నాం అన్నా సరే వాళ్ళు లేవట్లేదు అనమాట. ఇంకా అసలు అలాంటి వాటికి అసలు ఎప్పుడూ తీయకూడదు, అసలు ఈ స్లీపర్ కూడా తీసుకోకూడదు. ఇంకా రిజర్వేషన్ చేయించుకున్నా సరే ఇంత ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చింది. కొంచెం అమౌంట్ అయినా ఏసీఏ తీసుకుంటేనే కంఫర్టబుల్గా journey అయితే చేయగలమండి.
నాకైతే ఈ మధ్యన స్లీపర్ అసలు తీసుకోవట్లేదు. ఊర్లో వెళ్ళడమే తక్కువ కదా, వెళ్ళినప్పుడేమో ఏసీ కోచే తీసుకుంటున్నాము. సో ఇంకా ఈసారి అలా అయ్యేసరికి ఇంకా చాలా ఇరిటేషన్ వచ్చేసింది. బట్ నిద్ర అయితే పట్టిందండి, ఎందుకంటే ఏసీ కంపార్ట్మెంట్లోకి మారిపోయాం కదా. ఇంకా ఊరు వచ్చిన తర్వాత కోయంబత్తూర్ రీచ్ అయిన తర్వాత కోయంబత్తూర్లో అయితే ఈ రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఈ రూమ్ వచ్చేసి ఇలాగా అమ్మ వాళ్ళు ఒక రూమ్ తీసుకున్నారు, మేము ఒక రూమ్ తీసుకున్నాము. ఇలాగా డబల్ కాట్ బెడ్ అయితే ఇచ్చారండి. ఇది ఏసీ రూమే, బట్ ఏసీ అంత ఫాస్ట్గా పనిచేయట్లేదు కానీ బాగానే ఉంది, కూలింగ్ అయితే బాగానే అవుతుందన్నమాట ఒక 1 అవర్ వేసిన తర్వాత. సో టీవీలో మాత్రం తమిళ న్యూసే వస్తుంది, మనం ఎలాగో రూమ్లో ఉండం అన్ని చూడడానికి వెళ్తాం కాబట్టి. ఇంకా వచ్చేసరికి మాకు రూమ్ తీసుకునేసరికి 11:30 దాటిపోయిందండి. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయ్యి అన్నీ చేసుకుని వెళ్ళేసరికి మధ్యాహ్నం 1:45, 1:50 అలా అయిందండి టైము. ఇంకా మేము ఏం చేసాము, హోటల్కి వెళ్ళిపోయి ఇంకా భోజనం చేసేద్దాము, ఈవినింగ్ అదే భోజనం అయిపోయిన తర్వాత మేము బయటకు వెళ్దాం అనేసి అనుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే బన్నీ రెడీ అవుతుంది అదిగోండి. ఇంక అందరం కూడా రెడీ అయిపోయి మేము పక్కనే వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ హోటల్ వచ్చేసి ఏంటంటే మాకు రైల్వే స్టేషన్కి బాగా దగ్గరండి. ఆపోజిట్ డివైడర్ క్రాస్ చేసేసి ఒక వీధిలోకి వెళ్తే సరిపోతుంది, చాలా దగ్గర. సో అందుకనేసి రైల్వే స్టేషన్ ఎదురుగుండా హోటల్ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ దగ్గరలోనే మాకు ఇక్కడ ఒక చూసాము కొన్ని కొన్ని ప్లేసెస్, బట్ కొన్ని చోట్ల అయితే ఫిషెస్ అవి పెట్టి ఆ స్మెల్ అది ఉంది. ఇంకా కొన్ని చోట్ల అయితే మాకు ఆంధ్ర భోజనం ఉందని చెప్పేసి అన్నారు. ఇంకొక రెస్టారెంట్, ఒక హోటల్కి అయితే వచ్చామన్నమాట, ఒక చిన్న హోటల్ ఇది. సో ఇక్కడైతే మేము బిర్యానీ వచ్చేసి 150 రూపీస్ అలా ఉంది. ప్రైస్ అయితే బాగానే ఉంది, వన్ పర్సన్కి 150 రూపీస్ అనమాట. ఇంకా మా డాడీ ఒక్కరు నార్మల్గా భోజనం తీసుకున్నారు, మీల్స్ తీసుకున్నారు. మేమైతే ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఒక బిర్యానీ ఒక ఫ్రైడ్ రైస్ తీసుకున్నాము. ఇంకా మా ఆశ్రిత్ బాబుకి షేర్ చేస్తూ తినిపించేసాము. ఇంకా వీటితో పాటు మా హస్బెండ్ అయితే ఒక పన్నీర్ స్టార్టర్ కూడా చెప్పుకున్నారు. క్వాంటిటీ మాత్రం ఇది ఓన్లీ 1 పర్సన్కే వస్తుందండి. 150 అలా ఉంది ప్రైస్ కూడా, పెద్దగా ఎక్కువ ఏం లేదు, పర్వాలేదు. సో ఇంకా అమ్మ వాళ్ళు అయితే అగోండి వెనకాల కూర్చుని తింటున్నారనమాట. వాళ్ళు కూడా ఇవే, ఇంకేం ఆర్డర్ చేసుకుంటాం చెప్పండి, మేము తినేది వెజ్జే కదా. ఇంకా మేమైతే మష్రూమ్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము, ఆ తర్వాత పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసుకున్నాం. ఫ్రైడ్ రైస్ అయితే అస్సలు బాగాలేదండి, టూ వర్స్ట్ అనమాట అసలు. నిజంగా మన తెలుగు రాష్ట్రాలకు వచ్చి ఎవరైనా సరే కడుపు నిండా భోజనం చేసి వెళ్ళగలరండి. కానీ మనం ఎక్కడికి వెళ్ళినా సరే మనకి సరైన భోజనం ఉండదు. భోజనం తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చూసామన్నది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. Stay tuned.